So hi guys, welcome back to new video. So చూస్తున్నారుగా, వచ్చేసినాం మనము గణపతి దగ్గరికి, అంటే మన khairatabad Ganesh దగ్గరికి అయితే వచ్చేసాం. సో వర్క్ ఎలా జరుగుతుందో, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన ప్రతి ఒక్క వీడియోలో లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టుగా ఇదే వీడియోలో కొత్త కొత్త అప్డేట్స్ అయితే వచ్చేసాయి. సో చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి గైస్. వన్ వీక్ అయింది ఇక్కడికి రాక. సో మళ్ళీ నాకు ఏదో టైం కుదరక రాలేదు. మొత్తానికి అయితే ఇక్కడికి అయితే వచ్చేసాను భయ్యా. సో మనం అది khairatabad Ganesh చూస్తుంటే చాలా కిరాగా తయారవుతుందో. సో చూస్తున్నారు కదా వర్క్ ఏ విధంగా జరుగుతుందో. సో ఇంకా మనం అయితే ముందు ముందుగా ఇంకా చాలా అప్డేట్స్ అయితే చూడబోతున్నాము. సో నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి భయ్యా. Thank you. So చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం khairatabad Ganesh దగ్గర అయితే వచ్చేసాం. సో ఇంత ముందు మన ఛానల్ లైక్ చేశారు కదా, సో అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఇప్పుడు మనము khairatabad Ganesh అయితే ఒక రైట్ లెగ్ అనేది ఆల్రెడీ పెట్టేశారు. సో మెల్లమెల్లగా డిజైన్ అనేది మనకు అవుపడుతుంది గణేష్ ఉంది అయితే చూస్తున్నారుగా పైనుంచి ఏ విధంగా ఉంది. సో సెవెంటీ వన్ ఫీట్ గణేష్ అనేది తయారు చేస్తారు. సో ఇక్కడ అయితే ప్రతిసారి ఏదో ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. సో వర్క్ అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుంది, చూస్తున్నారు కదా. సో అది ఆ ఇంత స్పీడ్ గా వర్క్ జరుగుతుంది అంటే చాలా స్పీడ్ గా వర్క్ జరుగుతుంది, చూస్తున్నారు కదా. మనకు వచ్చేసి ఆ మన లాస్ట్ టైం మన అప్డేట్ అయితే చేయలేదు. సో అయితే చూడబోతున్నాము. సో ఇది ఇది చూసుకుంటే గణేష్ స్ట్రాంగ్ అన్నమాట. సో కింద బేస్ బేస్మెంట్ లాంటిది. సో చూస్తున్నారు కదా. సో ఇదే మనకు గణేశునికి స్ట్రాంగ్ బేస్మెంట్ అండ్ పిల్లర్ లాగా అనమాట. సో చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి మనకు కాళ్ళు అంటే గణేశుంది ఆ పూజా కార్యక్రమం జరగడానికి. సో సో ఈ ప్లేస్ లో అయితే ఈ ప్లేస్ లో అయితే వచ్చేస్తది. సో తర్వాత మనకు గణేషుని అయితే ఆ ఇటు సైడ్ మనకు పూజా సామాన్లు కానీ అవన్నీ పెట్టుకోవడానికి అయితే బాగుంటది. సో ఇది ఒక బేస్. సో టూ బేసెస్ అయితే మనకు కనబడుతున్నాయి సో ఈ రోజు వీడియోలో. సో ఇంకొకటి ఏంటంటే మనకు పెట్టింది ఒకటే లెగ్ అయినా చాలా చాలా డిఫరెంట్ గా చాలా మంచిగా అనిపిస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇంత బాగా కనిపిస్తుంది అంటే ఒక్క లెగ్ ఒక ఆకారం చూపిస్తుంది మన గణేష్. సో చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఇక్కడ. సో ఇంకొకటి ఏంటంటే మనం ఇటు సైడ్ ఇటు సైడ్ నుంచి చూసుకుంటే మనం ఈ యాంగిల్ నుంచి చూసుకుంటే దగ్గర నుండి ఇంకా మనకు స్ట్రాంగ్ అంటే ఒక లెగ్ అనేది కంప్లీట్ అయింది, క్లారిటీగానే క్లియర్ గా చూపిస్తున్నారు మనకి ఇక్కడ. సో ఇంకొకటి సెకండ్, ఈ రోజు రేపు కనుక ఆ లెగ్ అనేది కనుక స్టార్ట్ అయిపోతే తర్వాత గణేష్ ఉంది అనేది ఆకారం అనేది మనకు క్లియర్ గా ఉంటుంది. తర్వాత మనకు వేరే వేరే డిజైన్ వర్క్ అని అవన్నీ, సో దానికి సంబంధించిన వర్క్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇది ఇది చూసుకుంటే మనకు సో ఇది ఇలా ఎంత స్పీడ్ గా వర్క్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే గణేష్ ఉంది ఈసారి చాలా డిఫరెంట్ గా చేయబోతున్నాను ఒక టాక్ అయితే ఉంది భయ్య. సో ఇక్కడ మన కమ్యూనిటీ వాళ్ళు ఆ మాట్లాడితే సో వాళ్ళు గణేష్ అయితే ఈసారి చాలా డిఫరెంట్ గా చేయబోతున్నాము. సో ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త డిజైన్స్ అనేది చేస్తుంటారు కదా. సో ఈసారి అయితే కొత్త డిజైన్ అయితే చూపించబోతున్నారు అనేది నాకైతే క్లారిటీ వచ్చింది. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం వచ్చేసినాము. సో ఇదొక బేస్ అంటే మన ప్రతిసారి ఏదో ఒక రకంగా మనకైతే కొత్త గణేష్ గణేషుని పక్కన రైట్ లెఫ్ట్ ఏదో ఒకటి పెడుతుంటారు అన్నమాట. సో ఇక్కడ ఏదైనా దానికి సమానంగా ఇంకో గణేష్ అనే పెట్టడం, లేకుంటే శివుంది లేదా రాముంది, సో ఏదో ఒకటి ప్రతి ఒక్కటి ఏదో మరి ఇక్కడ ఏం డిజైన్ చేస్తారని నాకు క్లారిటీ లేదు. సో ఆ డిజైన్ ఆ ఆకారం వచ్చినప్పుడు మాత్రం చాలా క్రేజీగా ఉండబోతుంది అనిపించింది నాకు. సో ఇంకొకటి ఏంటంటే ఇంకొక అప్డేట్ ఏంటంటే ఇక్కడ మనం వచ్చేసినాము. సో ఇది చూస్తుంటే ఆ గణేషునికి కాదు భయ్య సంథింగ్ దీనికి లాస్ట్ టైం మనకు వేరే వేరే ఇదైతే వచ్చినాయి. సో ఇది కొత్తగా చూపించడానికి సంథింగ్ గణేషునికి అట్రాక్షన్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. సో వెల్డింగ్ వర్క్ అనేది చాలా స్పీడ్ గా జరుగుతుంది. చూస్తున్నారు కదా మన వెల్డింగ్ వర్క్ అనేది ఎంత స్పీడ్ జరుగుతుందో చూస్తున్నారు. సో ఇక్కడ కమ్యూనిటీ సభ్యులు అందరూ ఉంటారన్నమాట. సో అన్న వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతుంటుంది. సో అన్న అన్న ఓ ఏం చేస్తారు అందులో అక్కడ విగ్రహం ఏమొస్తుంది
ఎప్పుడుగా మనకు తెలియదు.
ఏం తెలియదు. సో వీళ్ళకైనా తెలియదంట. సో మనం చూద్దాం. సో నెక్స్ట్ అప్డేట్ అయితే చెప్తాము, చెప్పేద్దాం. సో ఇంకొక లెఫ్ట్ లెగ్ ని తయారు చేయడానికి అయితే కూర్చున్నారు మన వర్క్ సెటర్స్. ఇంకొక ఇంకొక లెగ్ అయితే ఇక్కడ మనం పెట్టడానికి ట్రై చేస్తున్నారు, చూస్తున్నారు కదా. సో గణేశుడు అయితే చాలా పెద్ద సెవెంటీ వన్ ఫీట్ గణేష్ అంటే తక్కువ మాటలేం కాదు, సో చాలా పెద్ద గణేశుడు అనమాట. సో భయ్యా నాకైతే చాలా క్రేజీగా అనిపించింది. సో ఇంకొకటి మనం చూసుకుంటే కింద బేస్మెంట్ లెవెల్ అయితే చాలా స్ట్రాంగ్, ఎందుకంటే ఇదే మన మెయిన్ థింగ్ అనమాట గణేశుడికి. సో ఇది లేకుంటే చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది అంటే గణేశుడు కూర్చోవాలంటే సో ఇది మెయిన్ థింగ్. సో ఇంకొకటి ఏంటంటే మనకు ఇక్కడ ఇది చూస్తున్నారు కదా ఈ కార్నర్ అనేది, ఈ కార్నర్ ఈ కార్నర్ వచ్చేసి మనకు గణేశునికి లాగడానికి అనమాట. సో మిడిల్ లో ఒకటి ఉంటది ఆ కార్నర్ లో, అంటే టూ సైడ్, అంటే దీనికి ఇలా హోల్ పెట్టేసి సో దీన్ని ఇలాగా తీసుకెళ్లేటప్పుడు గణేష్ నిమజ్జనాన్ని తీసుకెళ్లేటప్పుడు అది మన రథాన్ని లాగేది. సో అది చాలా క్రేజీగా ఉంటుంది. సో క్రేన్ తోటి క్రేన్ సాయం తోటి మనం పెట్టేస్తారు అనమాట. సో ఇంకొక అప్డేట్ ఏంటంటే మన గణేశుడిని బొత్త అయితే క్లియర్ గా కనిపిస్తుంది ఇక్కడ. సో ఆకారం అనేది డిజైన్ అయిపోయింది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, సో డిజైన్ ఎలా ఉంది గణేశుడిది, సో చూస్తుంటే చాలా క్రేజీ అనిపిస్తుంది. సో డిజైన్ వర్క్ అనేది చాలా బాగా జరిగింది నాకు. సో గణేశునిది ఆ మన బాడీ అంటే మనకు బాడీ పార్ట్ అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే చేసేసారు. సో గణేశుడు అయితే ఈసారి లాస్ట్ టైం కంటే ఈసారి కొంచెం బొత్త పెద్దగా పెట్టినట్టున్నారు గణేశుడిది. సో ఖైరతాబాద్ గణేశుడు అంటే మనకు తెలిసిన విషయం కాబట్టి చాలా రోజుల నుంచి వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి సో అక్కడ కట్టేశారంటే ఎవరి మీద పడకుండా, సో అన్బ్యాలెన్సింగ్ అన్బ్యాలెన్సింగ్ అయితే కింద పడిపోతుంది. సో దానికోసం కట్టేశారు. సో చాలా బాగుంది. సో గణేశుడు అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూసుకుంటున్నారు కదా వర్క్ సమాన్ డిజైన్ ఎలా పెట్టారు. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ గా జరుగుతుంది గణేష్ వీడియోలో అయితే. సో ఖైరతాబాద్ గణేష్ ఇదే పెద్ద బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు మన ఈ రోజు. సో ఇది హైలైట్ అని చెప్పుకోవడానికి అయితే మెయిన్ రీజన్. నాకైతే చాలా క్రేజీగా అనిపించింది భయ్యా, నిజం చెప్తున్నాను.
సో వెల్డింగ్ వర్క్ అనేది జరుగుతుంది, మనం చూస్తున్నారు కదా. సో అక్కడ అక్కడ అటు సైడ్ ఎలాగా మనకు ఇది పెట్టారో, అటు రైట్ సైడ్ కి రైట్ సైడ్ కి ఎలాగా పెట్టారో లెగ్, సో అదే ఇటు సైడ్ పెట్టడానికి అయితే చేస్తున్నారు అనమాట. సో దానికి లెగ్ పెట్టేస్తూ సో ఒక స్టెప్ లో మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది. అంటే మనకు గణేశుడు అయితే ఆ కనిపిస్తున్నాడు, ఒకసారి అయితే మనకు క్లియర్ గా కనిపిస్తున్నాడు. సో చాలా హైలైట్. సో thank you భయ్యా. ఇంకొకటి మనం చూస్తున్నారు కదా, సో చిన్న సో ఐరన్ రాడ్స్ కానీ అవన్నీ వెల్డింగ్ వర్క్ కానీ ఎవరి పనులు వాళ్ళు ఈ ప్రతి ఒక్క పనులు బిజీ బిజీగా ఉన్నారు. సో ఎవరి పనులు వాళ్ళదే. సో ఇక్కడ అన్న వాళ్ళు అయితే చాలా కష్టపడి అయితే గణేష్ తయారు చేస్తున్నారు. సో ఇంకా మనకు చాలా తక్కువ డేస్ ఉంది కాబట్టి సో గణేష్ ఇంకా వన్ వీక్ లో అయితే మనకు నెక్స్ట్ మండే కల్లా గణేష్ అయితే ఒక ఆకారం అనేది చూడబోతున్నాం. మొత్తం వెల్డింగ్ తో ఒక ఆకారం చూడబోతున్నాము. సో నెక్స్ట్ అప్డేట్ అయితే చూద్దాం గైస్. I hope నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అయ్యా. సో చూస్తున్నారు కదా, thank you, thank you so much.